Rajyalakshmi గారు శారదా క్యారెక్టర్ని ఎలా అయితే చేశారో అలాగే ఉండేవాళ్ళ నిజ జీవితంలో కూడా?
నా నిజ జీవితంలో అలాగే ఉండేదాన్ని. నేను ఇలాగే లంగావోణీలు వేసుకునేదాన్ని, అలాగే నాకు ఓన్ హెయిర్ అంత పెద్దది, అలాగే అమాయకంగా ఉండేదాన్ని.
విశ్వనాథ్ గారు
ఎక్కువ మాట్లాడతాను కూడా కాదు.
అవునా? విశ్వనాథ్ గారు పిలిచారు, వెళ్ళాలి, ఎలా వెళ్ళారు మీరు?
అంటే మేము మాది సొంత ఊరు తెనాలి. మా తెనాలి అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్ర ప్యారిస్ అనేవాళ్ళు ఆ రోజుల్లో.
అవును.
ఎందుకంటే చాలా అందమైన నటీమణులు, పేరు గొప్ప ఉన్న నటీమణులు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అందరూ అక్కడి నుంచే వచ్చారు.
ఆ దీంట్లో నుంచి నేను జంజాల్ గారు మా స్కూల్ మాస్టర్కి బాగా ఫ్రెండ్ అనుకుంటాను. ఆయన అన్నారంట, మీ ఊర్లో ఆర్టిస్టులు బోల్డు మంది తక్కువ ఏంటి బాబు, ఇట్లాగ విశ్వనాథ్ గారు ఒక అమ్మాయిని చూస్తున్నారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటే, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మా అమ్మగారికి చాలా ఇంట్రెస్ట్ యాక్ట్ చేయడం.
ఓ.
సరేనని చెప్పి సరే ట్రై చేద్దాము, భగవంతుడేమో ఆశీర్వదిస్తాడో చూద్దామని మేము చెన్నైకి వచ్చాము. అంటే ఆ రోజుల్లో మద్రాసుకు వచ్చాము. ఆ రోజుల్లో మద్రాసు కదా అది.
అవును.
దానికి వెళ్ళి విశ్వనాథ్ గారిని కలవటం, ఆయన చూడటం, తర్వాత ఏడిద నాగేశ్వర గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూశారు.
ఓ, ప్రొడ్యూసర్ ఫ్యామిలీ కూడా అందరూ, ఓన్లీ ప్రొడ్యూసరే కాదు.
ఆ రోజుల్లో ఆహా, ప్రొడ్యూసర్ కంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చూశారు.
<laughs> ఓకే.
చూశారు. చూసిన తర్వాత వాళ్ళకందరికీ ఇంప్రెస్ కనిపించి మళ్ళీ విశ్వనాథ్ గారు ఒకసారి చూసి ఓకే చేసేసారు. అంతే. పెద్దగా ఫోటోషూట్లో లేకపోతే ఏంటి, ఆయనకి ఒక ఏం చెప్తారు, ఒక ఇది ఉంది, వ్యూ ఉంది. ఎలాగో ఒక ఆర్టిస్ట్ని ఒకటి చూస్తే ఈ క్యారెక్టర్కి వీడు సూట్ అవుతారా అన్నది ఆయనకు ఉంది. అందులో నేను అలాగే ఉండేసరికి నేను సూట్ అవుతాను ఆయనకి నమ్మకం. That without makeup movie. అందుకోసం మేము బయట ఎలా ఉన్నామో సినిమాలో కూడా అలాగే ఉండేవాళ్ళం. నో మేకప్ కదా సినిమాలో, మేకప్ లేదు.
అవును, అసలు లేదు, మేకప్ లేదు.
ఎందుకంటే బాలు మహేంద్ర గారి కెమెరాలో మేకప్ ఉండదు.
సో ఇప్పుడు తెనాలి నుంచి చెన్నైకి వెళ్ళినప్పుడు ఆ ఆడిషన్ కాదు, very first time producer and director గారు చూసినప్పుడు కూడా మీరు లంగా ఓణిలో అలాగే వెళ్ళిపోయారు.
అలాగే ఉన్నాను. మేమే మేకప్లు, మాకు లిప్స్టిక్లు వేసుకోవటం అవన్నీ కూడా అప్పుడు ఏమీ తెలియదు. నేను వెళ్ళింది ఒక తెనాలి అన్న ఒక సాధారణ ఊరు నుంచి. అందుకోసం ఆయనకి నచ్చాను కూడా. ఎందుకంటే మామూలుగా ఇంట్లో మీరు చెప్పారు చూస్తారు మన పక్కింటి పిల్ల ఎలా ఉంటుంది అని, అలాగే ఉండేదాన్ని. ఆయనకు కావాల్సింది కూడా అదే క్యారెక్టర్. దాంతో పెద్ద ఇంకెందుకు చూడాలి ఈ అమ్మాయికి ఏం ఫోటోలు తీసినా ఇలాగే ఉండబోతుంది అన్నది ఒక దీంతో ఆయన ఓకే అన్నారు. అట్లాగే దేవుడి దయ వల్ల ఆ సినిమా ఇంకా ఎంత సూపర్ హిట్ అయిందో మీకు చెప్పక్కర్లేదు. తెలుగు ఒక్కటే కాకుండా అన్ని భాషల్లో, మలయాళంలో 1 year ఆడింది, చెన్నైలో ఒక థియేటర్లో 1 year ఆడింది సినిమా.
అవును. మాస్కో ఫిల్మ్ ఫెస్టివల్ కూడా వెళ్ళింది, రష్యన్ సబ్ టైటిల్స్తో కూడా ఈ సినిమా ఆడింది. అక్కడి దాకా వెళ్ళడము అనేది సో మామూలుగా దానికి ఒక ఆస్కారో లేకపోతే ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ ఇంటర్నేషనల్ ఇవన్నీ అవార్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ వస్తాయి అనేటువంటి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్న సినిమా అది.
అది పెట్టుకున్నారు వాళ్ళు తీసినప్పుడు అలా I don't think so అలా తీసుండరు. మంచి సినిమా తీద్దాం అనుకుని తీశారు అంతే.
వాళ్ళు తీయలేదు.
మంచి సినిమా, అది గొప్ప సినిమా అయిపోయింది.
చాలా గొప్ప సినిమా అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక సినిమా గురించి మాట్లాడాలి అంటే శంకరాభరణం గురించి మాట్లాడిన తర్వాతే అందులో అది ఎలా తీశారు, ఆ ఉన్నటువంటి లీడ్ రోల్స్ అనేవి కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు. హీరో హీరోయిన్లు లేకుంటే వాళ్ళకి డాన్సులు ఫైట్లు ఇలాంటి ఆ ఒక మూస ధోరణి అనే దాంట్లో ఉన్నటువంటి హీరో అంటే శంకరాభరణం శంకర శాస్త్రి గారా, ఆయన హీరోనా, ఇలా ఉండేది కదా. రిలీజింగ్ టైంలో కూడా ఎవరు కొంటారు ఎవరు కొనరు అన్న
అది కొంచెం పాపం ప్రొడ్యూసర్లు బాగా ఫేస్ చేశారు. ఆ కొంటం అన్నది ఎన్ని ప్రివ్యూలు వేసేవాళ్ళు అంటే నేనే ఆ సినిమాని 30-40 సార్లు చూశాను. ఎందుకండి మీకోసం అంటే నేను చూడను. కానీ రామారావు గారు ఒక షో చూశారు, నాగేశ్వరరావు గారు ఒక షో, ఎంజీఆర్ గారు ఒక షో, శివాజీ గారు ఒక షో, అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరితో షో చూసినప్పుడు నన్ను కూడా పిలిచేవాళ్ళు, ఏముంది నువ్వు రా, ఖాళీగా ఉంటావు వచ్చేసి అందరినీ చూసినట్టుంటుంది కదా అంటే వెళ్ళేదాన్ని. అట్లా ప్రతి వాళ్ళతో ఒక షో చూశాను నేను. ఎన్ని షోలు వేసే కొందికి సినిమా అద్భుతంగా ఉంది అంతా అంటున్నారు, కానీ కొనేవాళ్ళు కొంచెం భయం వేసింది వాళ్ళకి. కానీ కొన్న వాళ్ళందరూ అదృష్టవంతులే అప్పుడు. ఆ కొనటానికే కొంచెం భయపడ్డారు, కానీ కొన్న తర్వాత అందరూ అదృష్టవంతులయ్యారు.
ఫస్ట్ ఈ సినిమా తీయాలి అని ప్రొడ్యూసరు డైరెక్టరు అనుకున్నారు. నిజంగా వాళ్ళ ధైర్యం. ఆ తర్వాత రిలీజ్ అవ్వకపోయేసరికి ఆ ఉండే పీరియడ్ ఉంటుందండి.
అవును, అది కొంచెం ఉంటుంది ఆ టెన్షన్. పాపం బాగానే పడ్డారు. తర్వాత దేవుడి దేవుళ్ళ మళ్ళీ వెనక్కి చూడాల్సిన అవసరం రాలేకపోయింది ఆ సినిమాకి. దాంట్లో యాక్ట్ చేసిన నాకు కూడా మంచి ఆఫర్స్ రావటం, ఆ సినిమాతో నేను కూడా ఇటు 4 భాషల్లో ఒక పెద్ద పేరు వచ్చేసింది నాకు. అందరూ నాకు పిలిచి ఇంకా హీరోయిన్ క్యారెక్టర్స్ ఇవ్వటం చేశారు.